పిల్లలు, వాళ్ళ పేరెంట్స్ అందరికీ కూడా నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా మంచి కార్యక్రమం ఇది. వాస్తవం చెప్పాలంటే రెండు ఏళ్ళుగా మనము జరుపుకోలేదని చెప్పినప్పుడు బాధ అనిపించింది. ఈరోజు మేజర్ జా ధ్యాన్ చంద్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం, క్రీడాకారులందరినీ ప్రోత్సహించడం చాలా ఒక మంచి ఆపర్చునిటీ అండ్ గుడ్ బిగినింగ్ అని చెప్పాలి వాస్తవంగా. సో దీంట్లో నేను పాల్గొనడం కూడా ఒక మంచి ఆపర్చునిటీగా భావిస్తున్నాను. ఇప్పుడే మాట్లాడుతూ ఎమ్మెల్యే గారు చాలా పాయింట్స్ చెప్పారు. డెఫినెట్గా జిల్లా యంత్రాంగం నుంచి ఎంత సహకారం అందించాలో తప్పనిసరిగా పూర్తి స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ డివోషన్తో, డెడికేషన్తో చేపడతామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. When it comes to track, first priority M L A గారు చెప్పినట్టు we will focus on a proper track for all the athletes to participate. మన జిల్లా నుంచి యర్రాజీ జ్యోతి గారు మొన్న ఒలింపిక్స్లో పాల్గొనడం చాలా ఒక ప్రౌడ్ మూమెంట్ మన అందరికీ కూడా. సో అలాంటి అమ్మాయి లాగా ఇంకా చాలా మంది తయారవ్వాలి. She was I met her the other day. ఆవిడ ఆవిడతో మాట్లాడినప్పుడు she was requesting the same thing, sir ఇక్కడ ఫెసిలిటీస్ మనకు ఉండట్లేదు, నేను ఎక్కడో రిలయన్స్ ఫౌండేషన్లో ఉండి నేర్చుకోవాల్సి వస్తుంది, పేరెంట్స్తో లేకుండా కేవలం ఒక పది రోజే నేను వాళ్ళతో ఉండగలుగుతున్నాను. ఇక్కడ ఫెసిలిటీస్ డెవలప్ చేస్తే చాలామంది పిల్లలు నాలాగా రాగలుగుతారు, వాళ్ళందరికీ పొటెన్షియల్ ఉంది అని చెప్పడం జరిగింది. సో డెఫినెట్గా ఫ్రమ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ ఇక్కడ ఉన్న కంపెనీస్తో మాట్లాడుతూ వాళ్ళు ప్రోత్సాహంతో, వాళ్ళు సిఎస్ఆర్ ఫండింగ్తో we will try to tie up and ముందు గతంలో చేసినట్టు ప్రతి ఒక్క కంపెనీ కూడా ఒక స్పోర్ట్ని అడాప్ట్ చేసుకునే విధంగా మాట్లాడడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో within ten to fifteen days M L A గారు చెప్పినట్టు we will have a meeting మన ఇక్కడ ఉన్న సాయితో, ఒలింపిక్ అసోసియేషన్తో, అదేవిధంగా విత్ డిఎస్డిఓ అండ్ మిగతా స్పోర్ట్స్ ఫెడరేషన్స్తో ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని we'll prepare an action plan. What are we going to achieve? ఇంకా ఆరు నెలల్లో మనం ఏం చేస్తాము, సంవత్సరంలో ఏం చేస్తాము, రెండేళ్ళు ఏం చేస్తాము, ఐదేళ్ళు ఏం చేస్తామని we will prepare an action plan and then based on your inputs, మీరు ఇచ్చే సలహాలు సూచనలను బట్టి మనము ఈ జిల్లాలో Again we will bring back the glory and we will get to a stage, we will actually ఇప్పుడు మనం we are పునాది వేస్తున్నాం, we will get to a stage where will host national games, maybe in future Asian Games also. But once that event comes, ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు it is not just sport alone. మనము కేవలం ఆటలు మాత్రం కాదు, it will result in lot of indirect benefits. చాలా ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుంది, టూరిజం పొటెన్షియల్ ఉంది. సో అదేవిధంగా.